హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మోస్ట్లీ అందరూ చాలా బాగా ప్రిపేర్ అవుతూ ఉండవచ్చు, ఎందుకంటే టెట్ ఎగ్జామ్కి ఇంకా ఫిఫ్టీన్ డేసే ఉంది. సో టెన్త్ నుంచి డిసెంబర్ టెన్త్ నుంచి ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. కొంతమందికి ఫిఫ్టీన్త్ కూడా డేట్ పడవచ్చు, ఎగ్జామ్ డేట్ అనేది ట్వంటీన్త్ కూడా ఉండొచ్చు. సో వాళ్ళకి లక్కీ, ఎందుకంటే కొంచెం టైం అనేది దొరుకుతుంది అనమాట, ఒక ఫిఫ్టీన్ ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ అట్లా. ఇంకోటి ఏమంటే క్వశ్చన్ పేపర్స్ ఎట్లా వస్తున్నాయి అనేది కూడా వాళ్ళు తెలుసుకోవచ్చు. సో నేను ఒక ట్రిక్ చెప్తాను చూడండి. క్వశ్చన్ పేపర్ అనేది సో ఫస్ట్ సెషన్లో రాసే వాళ్ళకి అడగండి, సో ఏ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఈడియమ్స్ పైన వస్తుందా క్వశ్చన్స్, ఫ్రేజల్ వర్బ్స్ వస్తుందా, తర్వాత ఇట్లా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ పైన క్వశ్చన్స్ వస్తున్నాయా, ఇట్లా అడగండి. సో వస్తున్నాయంటే వాటిపైన ఫోకస్ చేయండి. సో ఎవరి ఫస్ట్ సెషన్లో ఏ క్వశ్చన్స్ అయితే పడతాయో ఆ టాపిక్ పైన రిమైనింగ్ సెషన్స్ కూడా క్వశ్చన్స్ పడతాయి. సో కాబట్టి అట్లా మీరు బెనిఫిట్ ఉంటుందన్నమాట. సో ఎవరైతే ఎవరికైతే కొంచెం లేటుగా ఎగ్జామ్ డేట్ పడుతుందో వాళ్ళకి కొంచెం ఆ రకంగా బెనిఫిట్ అవుతుంది. సో నెక్స్ట్ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బుక్ ఇప్పటికే చాలామంది తీసుకున్నారు. సో ఈ బుక్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్, ఇప్పుడు షార్ట్ టైంలో ఈ బుక్ని నేను ఎలా చదవాలి, సో నేను ఇంతవరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు, ఎలా చదవాలి, నెక్స్ట్ నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, బుక్స్ కూడా చదివాను, ఈ బుక్ నాకు ఎలా ఉపయోగపడుతుంది, ఈ విధంగా కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. సో నేను చెప్తున్నాను చూడండి. ఈ బుక్ కంప్లీట్గా మనకు టెట్ న్యూ సిలబస్ ఆధారంగా, టెక్స్ట్ బుక్ న్యూ సిలబస్ ఉంటుంది కదా, న్యూ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా తయారు చేయబడింది. సో మీరు ఏవైతే సిలబస్ ఉంటుందో ఆ సిలబస్ ప్రకారమే ఇండెక్స్ కూడా ఉంటుంది. సో చాలా బాగా యూజ్ అవుతుంది. డిఎస్సి కూడా యూజ్ అవుతుంది. సార్ నేను టెట్ రాయట్లేదు, డిఎస్సి మాత్రమే చదువుతున్నా అంటే అందులో గ్రామర్ పాయింట్స్ ఉన్నాయి కదా, సో గ్రామర్ చదవండి. టెట్కి వొకాబులరీ టెట్కి వొకాబులరీ ఉంటుంది, డిఎస్కి వొకాబులరీ ఉండదు. డిఎస్కి గ్రామర్ అడుగుతారు ఎక్కువ, ఓకేనా. సో కాబట్టి గ్రామర్ పార్ట్ చదవండి. అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ బుక్లెట్లో ఆథర్స్ ఉన్నాయి, ఆథర్స్ చదవండి, ఓకేనా. సో ఇప్పుడు టెట్కి మాత్రమే ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ బుక్లెట్ పక్కన పెట్టేయండి, దీంతో మీకు పని లేదు, ఓకేనా. సో ఈ బుక్లెట్ పక్కన పెట్టేయండి, బుక్ మాత్రమే తీసుకోండి. సో మనకు సిలబస్లో సిక్స్ పార్ట్స్ ఉన్నాయి, ఓకేనా. పేపర్ వన్ వాళ్ళకి, పేపర్ టూ వాళ్ళకైతే సెవెన్ పార్ట్స్ ఉన్నాయి. సో ఫస్ట్ ఏంటంటే వొకాబులరీ. సో వొకాబులరీ మనకు చాలా టాపిక్స్ ఉన్నాయి. వొకాబులరీ తర్వాత గ్రామర్ ఉంటుంది. సో వొకాబులరీ గ్రామర్ పెద్ద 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 పార్ట్స్ అనమాట. ఇందులో చాలా టాపిక్స్ ఉంటాయి, సబ్ టాపిక్స్ ఇందులో చాలా ఉంటాయి. సో కాబట్టి వాటి నుంచి ఆల్మోస్ట్ మనకు సిక్స్టీన్ టు ఎయిటీన్ క్వశ్చన్స్ వస్తాయి. Sixteen to eighteen questions vocabulary grammar నుంచే వస్తాయి. తర్వాత మనకు ఏమున్నాయి, కన్వెన్షన్స్ ఆఫ్ రైటింగ్, అంటే ఇందులో పంక్చువేషన్స్ అవి అడుగుతూ ఉంటారు అనమాట. సో దాని నుంచి తర్వాత నెక్స్ట్ పార్ట్ డిస్కోర్సెస్, తర్వాత డిక్షనరీ స్కిల్స్, తర్వాత రీడింగ్ కాంప్రహెన్షన్. సో ఈ నాలుగు పార్ట్స్ నుంచి కూడా మనకు ఒక ఎయిట్ మార్క్స్కి వస్తాయి. అంటే అవి సిక్స్టీన్ ఒక ఎయిట్, ట్వంటీ ఫోర్ మార్క్స్కి టెట్ పేపర్ వన్ వాళ్ళకి ఉంటుంది. సో పేపర్ టూ వాళ్ళకి ఫోనెటిక్స్ సెవెన్ పార్ట్గా నేను ఇచ్చాను ఫోనెటిక్స్. ఫోనెటిక్స్ నుంచి మీకు రిమైనింగ్ సిక్స్ మార్క్స్కి అట్లా వస్తాయి అనమాట. అంటే టెట్ పేపర్ టూ వాళ్ళకి థర్టీ మార్క్స్కి ఉంటుంది, వాళ్ళకి మెథడ్ ఉండదు కాబట్టి. సో పేపర్ వన్ వాళ్ళకి మెథడ్ ఉంటుంది కాబట్టి ట్వంటీ ఫోర్ మార్క్స్కి ఉంటుంది. ఇది మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ అడిగేవి. బ్లూ ప్రింట్ కూడా ఆ విధంగానే ఉంటుంది. అంటే Almost sixteen to eighteen questions మీకు వొకాబులరీ గ్రామర్ నుంచి అడుగుతారు. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవి రిమైనింగ్ పార్ట్స్ నుంచి అడుగుతారు. ఈ విధంగా బ్లూ ప్రింట్ ఉంటుంది, దాని ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వాలి. సో ఫస్ట్ వొకాబులరీ మనకు ఇంపార్టెంట్. సో వొకాబులరీ కవర్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ మనం కవర్ కవర్ చేసినట్టే. ఎందుకంటే antonyms, synonyms, homophones, homonyms, phrasal verbs, one word substitutions ఇవన్నీ మనకు చాలా టాపిక్స్ ఉన్నాయి. సో మీరు యాంటోనిమ్స్, సినానిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు చాలా దొరుకుతాయి, బయట బుక్స్ చాలా దొరుకుతాయి. సో అవన్నీ చదివామనుకోండి మన టైం అనేది ఇప్పుడు కుదరదు. ఎందుకంటే మనం టెక్స్ట్ బుక్స్లో ఏవైతే యాంటోనిమ్స్, సినానిమ్స్ ఉన్నాయో అవి కవర్ చేస్తే చాలు, అవి కవర్ చేస్తే పదివేలు అన్నట్టు, అంత టైం లేదు మనకు. ఓకేనా? టెక్స్ట్ బుక్స్లో ఉన్న యాంటోనిమ్స్, సినానిమ్స్ని మనం బాగా నేర్చుకుంటే చాలు, దాన్ని బట్టి ఆన్సర్ చేయొచ్చు. డిలీట్ మెథడ్ కూడా ఫాలో అయ్యి దాన్ని బట్టి ఆన్సర్ చేయొచ్చు. అందుకే నేను టెక్స్ట్ బుక్కే పరిమితం చేసిన యాంటోనిమ్స్, సినానిమ్స్ అవి చదవడానికే టైం సరిపోవట్లేదు. టెక్స్ట్ బుక్లో ఉన్న చదవడానికి ఇంకా ఇంకా యాడ్ చేసింటే బాగుండు అనే వాళ్ళకైతే అస్సలు ఈ బుక్ సెట్ అవ్వదు. ఎందుకంటే యాంటోనిమ్స్, సినానిమ్స్ నా దగ్గర ఇంత ఇంత లావు బుక్ ఉంది ఒకటి, ఓకేనా? అందులో ఉన్నవన్నీ యాడ్ చేస్తే మీకు టైం సరిపోతుందా? యాంటోనిమ్స్, సినానిమ్స్ చదివేకే మనకు టైం ఉండదు. సో కాబట్టి అది మనకు సెట్ అవ్వదు. హోమోఫోన్స్, హోమోనిమ్స్ కూడా టెక్స్ట్ బుక్ నుంచే మోస్ట్లీ అడుగుతారు. హోమోనిమ్స్ మనకు టెక్స్ట్ బుక్లో చాలా తక్కువ ఉంది, అందుకే నేను కొన్ని ఇంపార్టెంట్ హోమోనిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను బుక్లో యాడ్ చేశాను. ఓకేనా? సో అదేవిధంగా phrasal verbs. So phrasal verbs మన బుక్లో ఉన్నవి నేర్చుకోండి. ఎక్స్ట్రా ఇచ్చాను నేను, ఎక్స్ట్రా ఫ్రేజల్ వర్బ్స్ ఇచ్చాను. సో బుక్లో ఉన్నవి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఎందుకంటే text book page number, text book ఇది సిక్స్త్ క్లాసా సెవెంత్ క్లాసా అని మెన్షన్ చేసి పేజ్ నెంబర్ కూడా ఇచ్చాను. సో కాబట్టి మీకు అవి ఫోకస్ చేయండి, ఫస్ట్ అవి నేర్చుకోండి. అవి నేర్చుకున్న తర్వాతనే మీరు ఎక్స్ట్రాకి వెళ్ళండి, అంతే. తర్వాత word formation, spelling, singular plural words ఇవ ఈ విధంగా వొకాబులరీలో ఉన్నాయి. ఈ వొకాబులరీలో టెక్స్ట్ బుక్లో ఏవైతే ఉన్నాయో ఫస్ట్ అవి ఫోకస్ చేయండి. దాని తర్వాత ఎక్స్ట్రా కంటెంట్ నేను ఇచ్చాను. సో టెక్స్ట్ బుక్తో పాటు అవి సరిపోకపోతే, ఎందుకంటే అవి కొన్ని కొన్ని టాపిక్స్ టెక్స్ట్ బుక్లో తక్కువ ఉన్నాయి, సో దానికి మనం ఇంకా ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. అవి కూడా చదవండి, తక్కువ ఉంటే చదవండి. సో టెక్స్ట్ బుక్కే మనం సరిపోతుంది అనుకుంటే ఇంకా టెక్స్ట్ బుక్ వరకు మీరు చదవడం, బాగా నేర్చుకోవడం ప్రయత్నించండి. నెక్స్ట్ గ్రామర్. గ్రామర్ అయితే మన బుక్లో క్లియర్గా ఇచ్చాను. సో టెక్స్ట్ బుక్లో ఉన్న గ్రామర్ ఇచ్చాను, యాజ్ వెల్ యాజ్ మనం extra related points, topics, rules అవి ఇవ్వడమే కూడా జరిగింది. సో ఆ విధంగా మీరు చదవండి. సో ఈ విధంగానే మనకు సిలబస్ అనేది మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ డిస్కోర్సెస్, అదేవిధంగా conventions of writing. Conventions of writing చిన్న టాపిక్, మీరు జస్ట్ ఒక టూ త్రీ అవర్స్లో కంప్లీట్ చేసేయచ్చు. ఇవన్నీ చిన్న చిన్న టాపిక్సే. డిస్కోర్సెస్ కొంచెం పెద్ద టాపిక్, అది కూడా వన్ డేలో కవర్ చేసేయచ్చు చదివితే. తర్వాత పార్ట్ ఫైవ్ డిక్షనరీ స్కిల్స్, ఇది కూడా చిన్న టాపిక్, జస్ట్ ఇది వన్ అవర్ టూ అవర్స్లో కంప్లీట్ చేసేయచ్చు. ఓకేనా? సో మన బుక్ ఎవరైనా తీసుకున్న వాళ్ళు మన టెలిగ్రామ్ ఛానల్లో ఫాలో అవ్వండి. ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్, ఏమైనా కీ మనం టైపింగ్ ఎర్రర్ ఇట్లా వచ్చి కీలు కూడా మిస్టేక్ అయి ఉండొచ్చు. సో మోస్ట్లీ స్పెల్లింగ్లో ఒక త్రీ క్వశ్చన్స్ ఏమో స్పెల్లింగ్ ఉంది కదా, అందులో three questions previous questions one బదులు టూ ఇట్లా పడింది అనమాట. సో కాబట్టి అవి నేను ఇచ్చాను, టెలిగ్రామ్ ఛానల్లో ఇచ్చాను, ఒకసారి ఫాలో అవ్వండి. సో మనం ఏం హ్యూమన్సే అండి, రోబోట్స్ కాదు. చిన్న చిన్న సిమిల్ లైక్ మైనర్ మిస్టేక్స్ అనేది ఉంటాయి, బట్ కాన్సెప్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్స్ ఏం లేదు, కాన్సెప్ట్ చాలా క్లియర్గా ఉంది. సో కీ మనం టైపింగ్ చేసేటప్పుడు అట్లా వెళ్ళుంటుంది. సో అది నాకు తెలిసింది. సో కాబట్టి మీరు ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఫాలో అయితే అందులో నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఇది మన బుక్ గురించి. ఒకవేళ ఆల్రెడీ టెక్స్ట్ బుక్స్ చదివాం సార్, ఇప్పుడు రివిజన్ చేస్తున్నామంటే ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మళ్ళీ ఒకసారి టెక్స్ట్ బుక్ చదివినట్టు ఫీలింగ్ ఉంటుంది. సో మళ్ళీ అన్ని టెక్స్ట్ బుక్లు ముందు పెట్టుకోకుండా ఈ బుక్ మాత్రమే పెట్టుకొని టాపిక్ వైజ్ సిలబస్ కూడా ఇందులోనే ఉంది, మళ్ళీ సిలబస్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇందులోనే సిలబస్ ఉంది. దీని ప్రకారం మీరు అన్ని ఒకసారి రివిజన్ చేసుకుంటూ దాని తర్వాత ఎగ్జామ్స్ అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయి అవి ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే మీకు రివిజన్ అయిపోతుంది. ఫస్ట్ మీరు ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళైతే టెక్స్ట్ బుక్ వరకు, టెక్స్ట్ బుక్లో నేను ఏవైతే పేజ్ నెంబర్తో పాటు ఇది క్లా క్లానా క్లాస్లో ఉంది అని నేను ఇచ్చాను కదా, అవి చదవండి ఫస్ట్. ఎవరైతే ఫస్ట్ టైం ఇంకా ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాను, నేను ఆల్రెడీ నా సిలబస్ కంప్లీట్ అవ్వలేదు అన్న వాళ్ళు అది చదవండి. తర్వాత ఎక్స్ట్రా కంటెంట్ చదవండి. తర్వాత ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా అవి ప్రాక్టీస్ చేయండి. So direct previous questions practice చేసినారనుకో, మీకు ఏం చదవకుండా డైరెక్ట్గా ప్రీవియస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసినారనుకోండి, ఎక్కువ ఆన్సర్స్ రాంగ్ చే చేయడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు డిసప్పాయింట్ అవుతారు, అయ్యో నేను తప్పులు చేస్తున్నాను, నేను తప్పులు చేస్తున్నాను. కాబట్టి ఫస్ట్ కాన్సెప్ట్ ఒకసారి చదివి తర్వాత ప్రాక్టీస్ చేయండి. సో ఇది నేను ఈ బుక్ గురించి చెప్పదలుచుకుంది. సో ఈ బుక్ మనము ఆల్రెడీ ఇప్పటికే చాలామందికి డిస్పాచ్ చేసేసాము. ఇంకా ఎవరైనా కావాలంటే నైన్ సెవెన్ డబల్ జీరో పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ వాట్సాప్లో హాయ్ English book అని మీరు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తొందరగా మీరు మెసేజ్ చేస్తే మీకు అడ్రస్ ప్రొవైడ్ చేస్తే, పేమెంట్ చేసి అడ్రస్ ప్రొవైడ్ చేస్తే మీకు బుక్ అనేది తొందరగా రీచ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనకు తక్కువ డేస్ ఉంది. ఒకవేళ డిఎస్సికి మేము ప్రిపేర్ అవుతున్నాం సార్ అనుకుంటే, సో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే మీకు లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే డిఎస్సికి ఇంకా టైం ఉంది కాబట్టి లేట్ అయినా పర్వాలేదు. ఆర్డర్ వచ్చిన వెంటనే నెక్స్ట్ డే అనేది డిస్పాచ్ చేస్తాం. ఈరోజు ఆర్డర్ వస్తే నెక్స్ట్ డే డిస్పాచ్ అవుతాయి అనమాట. సో కాబట్టి అందరికీ మోస్ట్లీ లేట్ అయినా వాళ్ళకి ప్రాబ్లం లేదు. మీకు ఎవరైతే కావాలనుకుంటున్నారో టెట్ కోసం తొందరగా మీరు రీ అప్రోచ్ అవ్వండి. నెక్స్ట్ ఈ బుక్ ఆఫ్లైన్లో దొరుకుతుందా సార్ అని అంటున్నారు. సో ఆఫ్లైన్లో అయితే మనకు అనంతపూర్ మరియు కర్నూలులో దొరుకుతాయని, అనంతపూర్ శ్రీనివాస బుక్ స్టాల్ ఎవరైతే బుక్ స్టాల్ వాళ్ళు మనకు అప్రోచ్ అవుతారో వాళ్ళకి పంపిస్తున్నాం. సో కొత్త వాళ్ళకి మనకు తెలియదు కదా మనం, సో కాబట్టి మేము పంపించలేదు. ఆ తర్వాత కర్నూలులో జేబీ బుక్ స్టాల్ వాళ్ళకి పంపించాం. సో ఇవి రెండు బుక్ స్టాల్స్లో ఆఫ్లైన్లో దొరుకుతుంది. మీరు కావాలంటే అక్కడ వెళ్ళి కూడా తీసుకోవచ్చు. సో ఇది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.